హలో అండి, welcome to our channel. ఈరోజైతే మంచి మంచి డిజైన్స్తో మేము ముందుకు వచ్చామండి. చాలా మంచి బ్యూటిఫుల్ జ్యువెలరీ ఉంది. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్లో గివ్ అవే ఇద్దామని అనుకుంటున్నాను. మీరైతే వీడియోని కంప్లీట్గా చూసేసి లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. గివ్ అవే అయితే త్వరలో నేను అనౌన్స్ చేస్తాను. వీడియోని అయితే కంప్లీట్గా చూసేయండి. కంపల్సరీగా గివ్ అవే పెట్టాలనుకుంటున్నాను, త్వరలో అనౌన్స్ చేస్తాను. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్ అయితే మన ఛానల్లో ఉంటుందండి. తక్కువ ప్రైస్కి, హోల్సేల్ ప్రైస్లో, అది కూడా మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మంచి మంచి డిజైన్స్ అయితే ఎప్పటికప్పుడు ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డిజైన్స్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. దాని ప్రైస్ ఎంత ఏంటి అని చెప్పేసి నేను అప్డేట్ ఇస్తాను మీకు. అప్పుడు మీరు నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, నమ్మండి, నమ్మి బుక్ చేసుకోండి. జ్యువెలరీ అనేది క్వాలిటీగానే మేము ఇస్తామండి, తక్కువ క్వాలిటీ అసలు సెండ్ చేయము. ఇంకో విషయం ఏంటంటే ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉందండి. క్యాష్ ఆన్ డెలివరీ ప్రస్తుతానికి మా దగ్గర లేదు. మీరు ఓన్లీ వాట్సాప్లో మాత్రం మెసేజ్ చేయండి, కాల్ చేయొద్దు. డైలీ jewellery వీడియోస్ అనేది ఫాలో అవ్వండి. కలెక్షన్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాము కాబట్టి మిస్ అవ్వకుండా చూడొచ్చు. మీకు కూడా ట్రెండింగ్లో ఏం నడుస్తున్నాయి ఏంటి అని అర్థమవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసేసేయండి. త్వరలో నేను గివ్ అవే ఎప్పుడు ఇస్తాను అని మీకు అప్డేట్ ఇస్తాను. ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే మీరు జ్యువెలరీ రీచ్ అయిన తర్వాత కంపల్సరీగా ఓపెనింగ్ వీడియో కట్ చేయకుండా, పాస్ చేయకుండా 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో ఉండాలండి. అప్పుడు మాత్రమే మీకు ఏదైనా డ్యామేజ్ వచ్చినా ప్లస్ ఇంకా ఏదైనా ఐటెం రాంగ్ వచ్చినా కూడా రీప్లేస్మెంట్ చేయడానికి వీలుంటుంది. మీరు ఎక్కడైనా కట్ చేస్తే మాకు తెలిసిపోతుంది. అలా చేస్తే మీకు రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదండి. ఖచ్చితంగా వీడియో కట్ చేయకుండా కంపల్సరీగా ఓపెనింగ్ వీడియో క్లారిటీగా తీయాలి. నమ్మండి, ఇది ట్రస్టెడ్ పేజీ. ఖచ్చితంగా మీరు ఆర్డర్ బుక్ చేసుకున్న పేమెంట్ చేశాక మీకు ఖచ్చితంగా ఆర్డర్ డిస్పాచ్ చేశాక ఖచ్చితంగా ట్రాకింగ్ ఐడి అయితే సెండ్ చేస్తామండి. 1 or 2 డేస్లో సెండ్ చేస్తాము. 8 to 10 డేస్లో నార్మల్ ఐటమ్స్ అయితే కొరియర్ మీకు వచ్చేస్తుంది. కొన్ని మేకింగ్ ఐటమ్స్ ఉంటాయి, వాటికి మాత్రం కొంచెం టైం పడుతుంది. వాటికి మాత్రం 10 డేస్ పైనే పడుతుందండి. ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. మీకు ఏదైనా పెళ్ళిళ్ళు ఏవైనా ఉంటే ముందే బుక్ చేసుకోండి. దగ్గరలో పెళ్ళి దగ్గర వచ్చాక బుక్ చేసుకుంటే టైంకి అందకపోవచ్చు, అర్థం చేసుకోండి. కంపల్సరీగా మెసేజ్ చేయండి. మీకు ఏ ఐటమ్ నచ్చిందో పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేసి తెలుసుకోండి. అవైలబుల్లో ఉందా, ప్రైస్ ఎంత ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్న తర్వాతనే మీరు బుక్ చేసుకోండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిటీ ఇస్తాము మేము, వెంటనే రెస్పాండ్ అవుతాము. చాలా మంచి మంచి డిజైన్స్, బ్యూటిఫుల్ డిజైన్స్ చాలా హోల్సేల్ ధరలకే దొరుకుతాయండి మన దగ్గర. కోంబో సెట్స్ కూడా ఉంటాయి అండ్ ఫెస్టివల్ ఆఫర్స్ కూడా ఉంటాయి. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాము. చాలా చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి, ఆఫర్లో ఉంటాయి అది కూడా. ఈ నెక్ సెట్ చూడండి, ఎంత బ్రైడల్ లుక్తో ఎంత బాగుంది, చాలా సూపర్గా ఉంది.
వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి. బ్లాక్ బీడ్స్ కానీ సెట్స్ కానీ చాలా చాలా బాగున్నాయి ఈ వీడియోలో. వీడియో చివరి వరకు కంప్లీట్గా చూడండి. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. జ్యువెలరీ వీడియోస్ చూస్తూ ఉండండి, వస్తూ ఉంటాయి. గివ్ అవే అనేది త్వరలో నేను అనౌన్స్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్లో గివ్ అవే అనేది ఇవ్వాలనుకుంటున్నాను. అది మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Thank you for watching. చివరి వరకు చూడండి.
చెప్పండి. ఒక బాక్స్ ఇటు పడే ఖాళీది పెద్దది.